Viksit Bharat Sankalp Yatra Wanaparthy జిల్లాలో కూడా విజయవంతంగా కొనసాగుతోంది. గ్రామాల్లో ఎల్ఈడీ స్క్రీన్లు ఏర్పాటు చేసి వాటి ద్వారా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరిస్తున్నారు. వనపర్తి జిల్లాలో నాలుగు వాహనాల ద్వారా వికసిత్ భారత్ సంకల్పయాత్ర కొనసాగింది. గోపాలపేట మండల కేంద్రంలో ఈ కార్యక్రమానికి వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది, ఎస్బీఐ అధికారులు, గ్యాస్ డిస్ట్రిబ్యూటర్లు హాజరై కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి ప్రజలకు వివరించారు. అభివృద్ధి, స్వావలంబన చెందిన దేశంగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ అండగా ఉంటామంటూ ప్రతిజ్ఞ చేశారు.
మా ఆయన బ్యాంకులో బీమా కట్టినందుకు రెండు లక్షల రూపాయలు వచ్చినాయి. అతను సడన్గా చనిపోవడం వల్ల రెండు లక్షల రూపాయలు వచ్చినాయి. అందువలన మాకు చాలా సహకరించినట్లు అయింది. దానివల్ల ఈ స్కీమ్ పెట్టినందుకు మోడీ సార్కి ధన్యవాదం.
ముద్ర లోన్ కింద లోన్ తీసుకున్నాను. స్టీల్ షాప్ స్టీల్ షాప్ పెట్టుకున్నాను. ప్రస్తుతం షాప్ బాగా నడుస్తుంది. ఈ లోను ముద్ర లోను ఇచ్చినందుకు ముద్ర స్కీము ప్రవేశపెట్టిన నరేంద్ర మోడీ సార్ గారికి thanks, నమస్కారం చేస్తున్నాను.
గోపాలపేట గ్రామంలో నేను ఏఎన్ఎంగా వర్క్ చేస్తున్నా. ఇక్కడ గోపాలపేటలో ఆయుష్మాన్ భారత్ అనే ప్రధానమంత్రి మోడీ సార్ గారు పెట్టిన ఈ పథకము ఐదు లక్షల ఆరోగ్య బీమా అని మేము పదిహేను వందల మందికి మేము అబా కార్డ్స్ చేసి.